Hello guys and welcome back to my channel home delight. ఇవాళ వీడియోలో అండి నేను క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. అందరు అడిగే ప్రశ్న మా రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ యూట్యూబ్ సర్కిల్లో కానీ అడుగుతూ ఉన్నారు, ఎందుకు వీడియోస్ చేయట్లేదు, పోస్ట్ చేయట్లేదు అని చెప్పేసి. రీజన్ చెప్తున్నానండి. వీడియోస్ ఎందుకు పెడతారు, యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేస్తారు, డబ్బులు సంపాదించడం కోసం. లేక నేనైతే వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే నాకు తెలిసింది నలుగురి నలుగురికి షేర్ చేయాలని చెప్పేసి నా ఉద్దేశం. తర్వాత నేచురల్గా డబ్బులు అవసరం కాబట్టి డబ్బులు వస్తాయని చెప్పేసి ఆస్తూ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెడతారు. ఊరిని పెట్టరు కదండి, నలుగురు అంటూ ఉంటారు, మీకేమి ఖాళీగా ఉంటారు, వీడియోస్ చేసుకుంటూ ఉంటారు అని చెప్పేసి. ఎంత కష్టమో మాకు వీడియోస్ చేయటం మీకు తెలియదండి, ఎంత కష్టపడతాము మేము. అందరు పని పాట లేకుండా వీడియోస్ చేస్తూ ఉంటావు, ఇదే పనా అని చేసి అడుగు అడిగే వాళ్ళు కూడా ఉంటారు. ఎన్ని ఫేస్ చేస్తామంటే మేము అయినా కానీ ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అవేం అర్థం చేసుకోకుండా జనాలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు, యూట్యూబర్స్ గురించి తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అట్లా మాట్లాడొద్దు. మేము ఎంత కష్టపడతామో మాకు తెలుసు, మీకు తెలీదు. మీరు మీ మీరు ఇంట్లో పనులన్నీ చేసుకుంటారు, మేము ఇంట్లో పనులు చేసుకుని పక్క యూట్యూబ్ చేస్తూ ఉంటాం, డబ్బులు సంపాదించుకుంటాం. మేమేం ఊరినే ఖాళీగా లేము మీ మీలాగా. కాబట్టి వ్యూవర్స్ అందరూ చూడాలని ఈ వీడియో షేర్ చేస్తారని చెప్పేసి ఆశతో చేస్తున్నాను, నలుగురికి ఉపయోగపడాలని. వీడియోస్ నేను షార్ట్ వీడియోస్ కొన్ని పెట్టానండి. లాంగ్ వీడియోస్తో నాకు మానిటైజేషన్ కూడా అయిపోయింది. అయిపోయి నాకు డాలర్స్ కూడా యాడ్ అవుతున్నాయి. ఎన్ని డాలర్స్ చెప్పను కానీ డాలర్స్ మాత్రం యాడ్ అవుతున్నాయి. ఆ టైంలో కరెక్ట్గా వేసేసాడు. ఎందుకని వేసాడంటే నేను షా రిపిటేటివ్ కంటెంట్ పెడుతున్నానని చెప్పేసి వేసాడు. ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. యాజ్ యూట్యూబర్గా మీకు మీరు ఫేస్ చేసి ఉంటారు అలా. నాకు ఎంత చాలా బాధగా ఉంది. సిక్స్ మంత్స్ వరకు వీడియోస్ పెట్టలేదు. సరే ఇప్పుడు పెడుతున్నాను ప్రస్తుతానికి, అయినా కానీ నాకు బాధగా ఉందండి, చాలా బాధగా ఉంది. మీతో షేర్ చేసుకుంటామని చెప్పేసి మీ ముందరకు వచ్చామన్నమాట. నాలాగా ఎన్నో యూట్యూబర్స్ బాధపడుతూ ఉన్నారు. కొంతమంది శాలరీస్ కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి కూడా ఆపేశారు. వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. నాకైతే శాలరీ ఒక్కసారన్న చేతికి అందుకోవాలని చెప్పేసి త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతూనే ఉన్నాను, అయినా ఫలితం లేకుండా పోయింది. కాబట్టి ఎంత బాధ ఉంటుందో చెప్పండి. డిసప్ప చాలా డిసప్పాయింట్ అయింది నేను. నలుగురితో మాట్లాడదాం ఆపేశాను. అన్నం తి అన్నం తినేటప్పుడు కూడా అదే ఆలోచన, ఎందుకు తీసేసారు ఎందుకు తీసేశారు. కొద్దికన్నా అమౌంట్ వచ్చుంటే మనకి బాగుంటుందండి, యూట్యూబ్ నుంచి సంపాదించామని చెప్పేసి గొప్పగా చెప్పుకునే వాళ్ళం. అలాంటివి లేకుండా చేసేసారు యూట్యూబ్ వాళ్ళు. ఇంకా వీడియోస్ పెట్టదలుచుకోలేదు అనుకుని స్టేజ్కి వచ్చేసాను. ఎందుకంటే మనం కొంచెం చేస్తే కొద్ది కొద్దిగన్నా డబ్బులు వస్తే బాగుంటాయండి. త్రీ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా కష్టపడుతూనే ఉన్నాము. మా యూట్యూబ్ గురించి మీకు చెప్ప చెప్పాలని ఇవాళ వచ్చాను. చాలా అంటే చాలా బాధ బాధ ఉంది మనసులో, చాలా ఫీల్ అయ్యాను నేను. అయినా కానీ సరే ఇప్పుడు వీడియోస్ పెడుతూ ఉన్నాను ప్రస్తుతానికి.
యూట్యూబ్ వాడు కరుణిస్తాడని చెప్పేసి. అది నా దయచేసి నన్ను అర్థం చేసుకోండి. బీయింగ్ ఏ యూట్యూబర్ నేను ఎలా ఫేస్ చేస్తున్నానో మీరు కూడా అలా ఫేస్ చేసి ఉంటారు. చాలామంది అయితే సిక్స్ మంత్స్ వరకు నాలాగే డి డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. డిప్రెషన్లోకి వెళ్ళి మళ్ళీ బయటపడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంకా డిప్రెషన్లోనే ఉన్నారు. కాబట్టి నేను ఒక యూట్యూబర్గా ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీకు, దయచేసి మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. అలాగే షార్ట్ వీడియోస్ పెడుతున్నాము చూడండి, లాంగ్ వీడియోస్ పెడుతున్నాము. లాంగ్ వీడియోస్కి ఎక్కువ వాచ్ టైం వస్తుందంట, కానీ వాచ్ టైం ఏమీ రావట్లేదు. షార్ట్ వీడియోస్ కూడా అస్సలకి ఏం రావట్లేదు. దయచేసి యూట్యూబ్ మెంబర్స్కి నివేదన చేస్తున్నాను, నా ఛానల్ తీసేసినా పర్వాలేదు, కాకపోతే మాకు కొంచెం త్రీ ఇయర్స్ నుంచి కష్టపడ్డాము కాబట్టి కొంచెం అన్న ఫలితం ఉంటే బాగుంటుందని చెప్పేసి నా కోరిక అనమాట. అదేంటంటే రెప్యుటేటివ్ కంటెంట్ అని చెప్పేసి ఛానల్ తీసేశాడు. మళ్ళీ మానిటైజేషన్ చేసుకోమని మళ్ళీ ఫోర్ థౌజండ్ అవర్స్ సంపాదించుకో. ఎంత కష్టపడి ఉంటే మేము సంపాదించుంటాం చెప్పండి. Four thousand hours long videos పెట్టి పెట్టి విసుగు పెట్టిపోయి ఇంకా ఆప ఆపేయాలనుకుంటున్నాను వీడియో. ఎందుకంటే చాలా అంటే చాలా శ్రమపడ్డానండి నేను. నేను మాత్రం నేనే కాదు, యూట్యూబర్స్ అందరూ చాలా శ్రమ పడుతున్నారు. ఎందుకు? డబ్బులు సంపాదించు కోసం. మేము అంటూ మేము సంపాదిస్తున్నాము యూట్యూబ్ ద్వారా, ఇంట్లో కూర్చొని ఖాళీగా లేము, సంపాదిస్తున్నాం అని చెప్పేసి నిరూపించాలని చెప్పేసి. కాబట్టి దయచేసి షార్ట్ వీడియోస్ పెడుతున్నామని చెప్పేసి రిపిటేటివ్ కంటెంట్ అంటున్నారు. ఎక్కడెక్కడో కంటెంట్ అంతా తీసుకొని వచ్చి మేము అటు యాడ్ చేసి మ్యూజిక్ పెట్టి చేస్తున్నాం. కొన్ని ఏమో మామూలుగా రిపిటేటివ్ కంటెంట్ ఏంటి, సేమ్ అలాగే కాపీ కొడతాం, అంతేగాని రిపిటేటివ్ కంటెంట్ అని చెప్పేసి ఎప్పుడో చిట్కాలు ఎక్కడెక్కడో చిట్కాలు తెచ్చుకొని వచ్చి మేము యాడ్ చేస్తే రిపిటేటివ్ కంటెంట్ ఎలా అవుతుంది చెప్పండి. అంతే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కాకపోతే చాలా డిప్రెషన్గా ఉందండి, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. దయచేసి వ్యూవర్స్ అర్థం చేసుకోండి, నా ఛానల్ చూడండి. నమస్తే.